హరి ఓం. శ్రీరాముడి గుణగణాల గురించి ఎంతో గొప్పగా చెప్పిన కైకేయి మనస్సును ఎలాగైనా మార్చాలని దుష్టురాలైన మంధర పూనుకుంటుంది. అసూయతో ఉన్న మంధర తెలివిగా కైకేయితో ఇలా మాట్లాడుతుంది. ఓ వెర్రి కైకేయి, నువ్వింత అమాయకురాలివి కాబట్టి రాముడి పట్టాభిషేకం అయోధ్యానగరమంతా తెలిసినా నీకు మాత్రం నేను చెప్పే వరకు తెలియలేదు. నీ క్షేమం కోరుకున్న దాన్ని, నా మాట విను. నువ్వు కనుక ఇప్పుడు ఈ పట్టాభిషేకం ఆపకపోతే ఎప్పటికీ నీ కొడుకు యువరాజు కాలేడు. రాముడు తర్వాత ఆయనకు పుట్టిన పిల్లలే రాజులవుతారు. భరతుడు ఎలా అవుతాడు? ఎలాంటి అడ్డంకులు లేకుండా రాజ్యాధికారం పొందిన ఆ రాముడు అధికారంతో భరతుణ్ణి వేరే దేశానికో లేక వేరే లోకానికో పంపించే తీరుతాడు. ఇంకా ఆ లక్ష్మణుడంటావా, రాముడంటే ఎంతో ప్రేమ గౌరవం. రాముడి కోసం లక్ష్మణుడు భరతుడు కీడు చేయటానికి ఏమాత్రం వెనుకాడడు. పాపం భరతుడు ఈ ప్రమాదం నుంచి తప్పించుకొని తెలివిగా కైకే రాజ్యం నుంచి అడవులకు వెళ్ళిపోతే ఆ భరతుడికి ఎంతో మంచిది. ఓ కైకై, అలా కాకుండా రాజ్యాధికారం భరతుడికే దక్కితే నువ్వు నీ కొడుకు ఇద్దరు క్షేమంగా ఉంటారు. పాపం ఆ భరతుణ్ణి నిన్ను ఆ దేవుడే రక్షించాలి. ఇలా ఈర్ష్యతో మందర రాముడిపైన లేనిపోని మాటలు కల్పించి కైకేయి మనస్సులో రాముడిపై విషాన్ని నింపుతుంది. మందర మాటలు విన్న కైకేయి, అప్పటి వరకు రాముడి మీద మంచి అభిప్రాయమున్న కైకేయి మందర మాటలు విని ఒక్కసారిగా కోపంతో, మందర, ఆ రాముడి వల్ల నాకు నా కొడుకు భరతుడికి కష్టాలు వస్తాయంటే ఇప్పుడే ఆ రాముణ్ణి అడవులకు పంపించేస్తాను, భరతుడికి పట్టాభిషేకం చేయిస్తాను. ఎట్టి పరిస్థితిలో ఆ రాముడికి రాజ్యాధికారం దక్కకూడదు. ఆ రాజ్యాధికారం భరతుడికే దక్కాలి. ఇప్పుడే తగిన ఉపాయం ఆలోచించి వెంటనే చెప్పు అని కైకే మందరకు చెప్తుంది. ఇలా కైకే మాటలు విన్న మందర లోలోపల ఆనందంతో పొంగిపోతుంది. మహారాణి, ఇప్పుడే తగిన ఉపాయం చెప్తాను, శ్రద్ధగా విను. పూర్వం నీ భర్త దశరథ మహారాజు దేవాసుర సంగ్రామంలో ఎన్నో మాయలు నేర్చుకున్న శంబాసురుడు, ద్విమిధ్వజుడు వాళ్ళ మాయలతో దేవతలందర్నీ ఓడించి దేవేంద్రునితో యుద్ధానికి తలపడతారు. దశరథ మహారాజు కూడా ఆ రాక్షసులతో యుద్ధం చేస్తారు. కానీ ఆ రాక్షసుల బాణాల దెబ్బలు తట్టుకోలేక నీ భర్త స్పృహను కోల్పోతారు. అప్పుడు నువ్వు నీ భర్త రథానికి రథసారథిగా ఉండి తెలివిగా ఆ ప్రమాదం నుంచి కాపాడుతావు. నీ తెలివితేటలకు మెచ్చుకొని నీకు రెండు వరాలు కోరుకోమంటారు. అప్పుడు నువ్వు నాకు అవసరమైనప్పుడు ఆ వరాలు అడుగుతానని చెప్తావు. ఎన్నోసార్లు నువ్వే నాకు చెప్పావు. నీ మీద అభిమానంతో నీ శ్రేయస్సు కోరుకున్నదాన్ని కాబట్టి ఆ విషయం నేను గుర్తుపెట్టుకున్నాను. ఓ కైకేయి, నీ భర్తని ఒప్పించి ఆ రెండు వరాలు ఇప్పుడు కోరుకో. ఆ వరాలు ఇవ్వాలని నీ భర్తతో ప్రతిజ్ఞ చేయించుకో అని దుష్టురాలైన మంధర కైకేయికి చెప్తుంది. అంతేకాకుండా కైకేయిని మలిన వస్త్రాలు వేసుకొని కోపాగృహానికి వెళ్ళి నేల మీద ఏడుస్తూ పడుకోమంటుంది. నీ భర్త నీ దగ్గరికి వచ్చినా చూసి చూడనట్లుగా నేడుస్తూ నేల మీద దొర్లుతూ రాని కోపాన్ని తెచ్చుకొని నటించు. ఓ కైకై, నీ భర్తకు నువ్వంటే అమితమైన ప్రేమ. నువ్వు బాధపడితే ఆయన ఏమాత్రం తట్టుకోలేరు. నిన్ను సంతోషపెట్టడానికి ఏం చేయటానికైనా సిద్ధంగా ఉంటారు. నీ తెలివితేటల్ని ఉపయోగించి మహారాజు దగ్గర నుంచి ఆ రెండు వరాలు ఇప్పుడే తీసుకో. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడే కోపాగృహానికి వెళ్ళు అని మందర కైకేయిని ప్రేరేపిస్తుంది. ఎంతో ప్రజ్ఞావంతురాలైన కైకేయి మందర మాటల వలలో చిక్కి పసిపిల్లలాగా దారి తప్పి అనుచితమైన కార్యక్రమం చేయటానికి సిద్ధపడుతుంది. మందర చెప్పినట్టుగానే కైకేయీదేవి మలిన వస్త్రాలు వేసుకొని విలువైన హారాలన్నీ కూడా నేల మీద చిందరవందరగా విసిరేసి కోపాగృహానికి మందరతో కలిసి వెళ్ళి, ఓ మందర, నువ్వింత తెలివైన దానివని, ఇంత గొప్పగా మాట్లాడతావని నేను ఎప్పుడూ అనుకోలేదు. నువ్వొక్కదానివే నా మేలు కోరుకున్నదానివి. నువ్వు కనుక నా కళ్ళు తెరిపించకపోతే ఆ మహారాజు అంతరార్థము ఏంటో నాకు అర్థమయ్యేది కాదు. ఓ మందర, భరతుడు గనక యువరాజు అయితే నీ గూనికి బంగారు తొడుగు చేయిస్తాను. అలా కైకేయి గూని మందరను తన పొగడ్తలతో ముంచేస్తుంది. కైకేయి మాటలు విన్న మందర ఆనందంతో పొంగిపోతుంది. తను వేసిన పాచిక పారిందని ఎంతో సంతోషపడుతుంది. దశరథ మహారాజు శ్రీరాముడి పట్టాభిషేక విషయం అతనే స్వయంగా కైకేయీదేవికి చెప్పాలని ఎంతో సంతోషంగా కైకేయి మందిరానికి వెళ్తారు. ఎప్పుడు ఎంతో శోభాయమానంగా ఉండే మందిరం ఒక్కసారిగా కాంతిహీనంగా ఉండడం చూసి కైకేయి కూడా అక్కడ కనబడకపోవడంతో అక్కడే దగ్గరలో ఉన్న ద్వార పాలకురాల్ని పిలిచి దశరథ మహారాజు అడుగుతారు. ఆ ద్వార పాలకురాలు భయంతో వణుకుతూ, మహారాజా, కైకేయి రాణిగారు కోపంగా రుసరుసలాడుకుంటూ కోపాగృహానికి వెళ్ళారు అని భయంతో దశరథ మహారాజుకు చెప్తుంది. ఆ మాటలు వినగానే దశరథ మహారాజు మనస్సు ఒక్కసారిగా కలవరపడుతుంది. ఆయన కాళ్ళు చేతులు తడబడతాయి. వృద్ధుడైన దశరథ మహారాజు నెమ్మదిగా నడుచుకుంటూ కైకేయి ఉన్న ప్రదేశానికి వెళ్తారు. నేల మీద ఏడుస్తూ పడుకొని ఉన్న కైకేయిని చూసి మనస్సులో దశరథ మహారాజు ఇలా ఆలోచిస్తారు. ఈ కైకేయి ఇంతకు ముందు ఎప్పుడూ ఇలా ప్రవర్తించలేదే, ఇప్పుడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? కారణం ఏమై ఉంటుందో తెలియక తికమక పడుతూ ఆమె దగ్గరికి నెమ్మదిగా వెళ్తారు. కైకేయిని దగ్గరికి తీసుకొని, కైకేయి, ఏమైంది నీకు? ఎవరైనా నీ మనస్సును గాయపరిచారా? నీ ఆరోగ్యం బాగుంది కదా? నువ్విలా నేల మీద పడుకుంటే నాకెంతో బాధగా ఉంటుంది. నేను, నా వారందరూ నీ ఆధీనంలో ఉన్నాము. చెప్పు, నీ కోరిక ఏదైనా తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా మీద నీకు అన్ని అధికారాలు ఉన్నాయి అని దశరథ మహారాజు కైకేయిని దగ్గర తీసుకొని మాట్లాడతారు. అలా ప్రేమగా మాట్లాడుతున్న దశరథ మహారాజు మాటలు విని వెంటనే కైకేయి ఏడుపు ఆపేసి ఆ రెండు వరాలు అడగటానికి ఇదే సరైన సమయం అని తలచి మహారాజుతో ఇలా మాట్లాడుతుంది. ఓ మహారాజా, నా మనస్సును ఎవ్వరూ బాధ పెట్టలేదు. అలాగే నేను చాలా ఆరోగ్యంగా కూడా ఉన్నాను. నాకు రెండు కోరికలున్నాయి. వాటిని మీరు తప్ప ఎవ్వరూ తీర్చలేరు. ఆ కోరికలు మీరు నాకు తీరుస్తానని ప్రతిజ్ఞ చేస్తే అవి ఇప్పుడే మీకు చెప్తాను. కైకేయీదేవి అంటే ఎంతో ప్రేమ ఉన్న దశరథ మహారాజు ఓ కైకై, స్త్రీలందరిలోనూ నువ్వంటే నాకు ఎక్కువ ప్రీతి. నేనెంతో ఇష్టపడే నా శ్రీరామచంద్రుడి మీద ఒట్టు. నీ కోరిక ఏదైనా వెంటనే నేను తీరుస్తాను అని మహారాజు చెప్పగానే కైకేయి వేసిన పాచిక ఫలించిందని లోలోపల నవ్వుకుంటుంది. ఓ మహారాజా, పూర్వం దేవాసుర యుద్ధం జరిగినప్పుడు ఆ శత్రువుల నుంచి తెలివిగా మిమ్మల్ని నేను కాపాడితే మీరు నా తెలివితేటలకి మెచ్చి రెండు వరాలు కోరుకోమన్నారు. ఆ రెండు వరాలు కోరుకోవటానికి సమయం వచ్చింది. రేపు జరగబోయే శ్రీరాముడి పట్టాభిషేకానికి బదులు నా కొడుకైన భరతుడికి యువరాజ పట్టాభిషేకం చెయ్యండి. ఇది నా మొదటి వరం. పద్నాలుగు సంవత్సరాలు నారచీరలు వేసుకుని జటాధారి అయి ఆ శ్రీరాముడు వనవాసం చెయ్యాలి. ఇది నా రెండో వరం. ఇంత కఠినమైన మాటలు కైకేయి నోటి నుంచి వినగానే దశరథ మహారాజు క్షణకాలం పాటు పరితాపానికి లోనవుతారు. వెంటనే స్పృహ తెచ్చుకుని, ఓ పాపాత్మురాలా, నా రాముడు చేసిన అపకారం ఏంటి? తల్లిలాగా నిన్ను అనుక్షణం సేవిస్తున్న నా రాముడికి ఇంత కీడు చేయాలనుకుంటావా? అలాంటి వరాలు కోరుకోవటానికి నీకు నోరెలా వచ్చింది? నువ్వింత నీచురాలవని, దుర్మార్గురాలవని తెలుసుకోలేకపోయాను. నా రాముణ్ణి చూడకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. ఓ దుష్టురాలా, రాముణ్ణి వనాలకు పంపించాలనే నీ దుష్ట ఆలోచన మానుకో. నీ మొదటి వరం, భరతుణ్ణి కావాలంటే యువరాజుని చేస్తాను. ఇంతకు ముందు నువ్వు ఎన్నోసార్లు రాముడి గుణగణాల గురించి నాకెంతో చెప్పావు. ఇప్పుడు ఎందుకు రాముడికి హాని తలపెట్టాలనుకుంటున్నావు? భరతుడి కంటే రాముడే ఎక్కువగా నిన్ను సేవించేవాడు, నువ్వంటే ఎంతో గౌరవించేవాడు. అలాంటి రాముణ్ణి నువ్వెక్కడా చూడలేవు, చూడవు కూడా. చెప్పుడు మాటలు విని నీ బుద్ధిని పాడు చేసుకోకు. స్థిరమైన బుద్ధితో ఆలోచించి నిర్ణయం తీసుకో. నేను వృద్ధుడిని, నా జీవితం చివరి దశకు చేరిపోతుంది, నన్ను కనికరించు అని దశరథ మహారాజు కైకేయీదేవిని ప్రార్థిస్తారు. కానీ కైకేయి మహారాజు గారి మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా కఠినంగా తన సూటిపోటి మాటలతో మహారాజుని ఇంకా బాధ పెడుతుంది. దశరథ మహారాజు దుఃఖంతో మళ్ళీ స్పృహ కోల్పోతారు. కొంతసేపటికి స్పృహ తెచ్చుకొని కైకేయీదేవిని ఎన్నో విధాలుగా ప్రార్థిస్తారు. కానీ కైకేయి ఏమాత్రం కనికారం లేకుండా, రాజుగారనే గౌరవం చూపించకుండా ఇలా మాట్లాడుతుంది. మహారాజా, మీరెప్పుడు అంటారే నేను సత్యవంతుణ్ణి, గొప్పవాడిని, ధర్మాత్ముడిని గొప్పలు చెప్పుకుంటారు కదా. నాకిచ్చిన వరాలు తీర్చడానికి ఎందుకంత వెనుకడుగు వేస్తున్నారు? అలా మాట్లాడుతున్న కైకేయిని దశరథ మహారాజు ఒక్కసారిగా, ఓ దుష్టురాలా, కొడుకుల కోసం నేను ఎన్నో యజ్ఞాలు, యాగాలు, దాన ధర్మాలు చేస్తే మహానుభావుడు ఆజానుభావుడైన శ్రీరాముడు నాకు కొడుకుగా పుట్టాడు. రాముడు మహావీరుడు, విద్యలలో ఆరితేరినవాడు, కోపమంటే ఏంటో తెలియనివాడు, ఎంతో క్షమాగుణం కలవాడు. కష్టమంటే ఏంటో తెలియని రాముణ్ణి ఇప్పుడు వనాలకు ఎలా పంపించాలి? ఓ దుష్టకైకేయి, నా రాముణ్ణి వనాలకి పంపించి నువ్వు నీ కొడుకు ఎలా సుఖపడతారు? నా రాముడికి హాని చేయాలనుకున్న నీ పాడుముఖం ఇంక నేను చూడాలనుకోవటం లేదు. ఇలా మహారాజు రాముణ్ణి తలుచుకొని రాత్రంతా బాధపడుతూ నిట్టూర్పులు పెట్టుకుంటూ ఏడ్చుకుంటూ నేల మీదే పడుకుంటారు. రాత్రి గడిచి తెల్లవారుజాము అవుతుంది. వేకువజామున రాజుని మేల్కొల్పటానికి వైతాళికులు బహుపరాకులు వస్తే దశరథ మహారాజు వాటన్నిటినీ కూడా నిరాకరిస్తారు. ఎంతో దుఃఖంతో నేల మీద పడుకొని బాధపడుతున్న మహారాజు మీద ఏమాత్రం కనికారం లేకుండా ముందు వెనక ఆలోచించకుండా, ఓ మహారాజా, నాకిచ్చిన రెండు వరాలు వెంటనే జరిగేటట్లు చేయండి, లేకపోతే ఇప్పుడే నేను నా ప్రాణాలు సైతం తీసుకుంటాను. కైకే మాటలు విన్న దశరథ మహారాజు కోపంగా కైకేయితో, ఓ పాపాత్మురాలా, నా రాముడు వనాలకు వెళ్ళిన వెంటనే నేను కూడా నా ప్రాణాలు విడిచిపెడతాను. నా శరీరాన్ని నువ్వు గాని నీ కడుపును పుట్టిన భరతుడు గాని ముట్టుకోవద్దు. నా అంతిమ క్రియలన్నీ కూడా రాముడే దగ్గరుండి జరిపించాలి. నీకు నీ కొడుకు భరతుడికి ఏమాత్రం అధికారం ఉండదు అని కైకేయితో కోపంగా దశరథ మహారాజు చెప్తారు. మహారాజు గారి మాటలు విన్న కైకేయి, ఓ రాజా, ఎందుకు విషవ్యాధి వచ్చిన రోగిష్టిలాగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు? మీ పిచ్చి మాటలు కట్టిపెట్టి ఇంకా ఏమీ ఆలోచించకుండా రాముణ్ణి వెంటనే ఇక్కడికి పిలిపించి వనాలకి వెళ్ళమని ఆజ్ఞ ఇవ్వండి. మీరలా చేస్తే నాకు నా కొడుకు భరతుడికి ఇంకా శత్రువులు లేకుండా ఉంటారు అని కైకేయి దశరథునితో కఠినంగా చెప్తుంది. ఆ రాత్రంతా ఇద్దరి వాదనతో రాత్రి గడిచిపోతుంది. తెల్లవారుజామునే సద్గుణ సంపన్నుడైన వశిష్ఠుల వారు తన శిష్యులతో కలిసి రాముడి అభిషేకానికి కావలసిన సామాన్లతో ఆయన ఆశ్రమం నుంచి బయలుదేరి అయోధ్య నగరానికి ఆనందంగా చేరుకుంటారు. మిత్రులందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అంతేకాకుండా మీ అమూల్యమైన సలహాలను, సూచనలను కమెంట్ రూపంలో తెలియజేయగలరు. జై శ్రీరామ్.